ఈ సెప్టెంబర్, అక్టోబర్, ఆగస్టులోనేమో తల్లిపాల వారోత్సవాలు అని జరుపుకుంటాము. ఇప్పుడేమో సెప్టెంబర్లోనేమో పోషకాల వారోత్సవాలని జరుపుకుంటాం మేము. ప్రతి సంవత్సరము ప్రతి అంగన్వాడీ సెంటర్లో జరుపుకుంటాం ఇది. తల్లులు, గర్భిణీలు, కిషోర బాలికలు వీళ్ళందరూ మంచి పోషకాలు తినాలని ఈ ప్రోగ్రాం ఏర్పరిచింది ఇది. అందుకనే కొన్ని పోషకాలు మనకు తక్కువ ఖర్చుతోనే కొన్ని పోషకాలు మనకు తెలిసినే ఉంటాయి మన ఊర్లో, కానీ మనం తినలేము. కొన్ని మునగాకు ఇవన్నీ మంచి పోషకాలు అది కనుక అందరం కలిసి అట్లా చేసుకొని ప్రతిరోజు పోషకాలతోనే ఫుడ్ తినాలని ఈ నెల మొత్తం ప్రోగ్రాం ఉంటుంది ఇది. ఇంకా దాని గురించి అయినా మా మేడం వాళ్ళు వచ్చారు, దాని గురించి చెప్తారు.
గౌరవనీయులైన మరియు ఉపాధ్యాయురాలు గారికి మరియు సూపర్వైజర్ మేడం గారికి మరియు నాతోటి టీచర్లకి మరియు ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులకి మరియు పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరము పోషకాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము, మళ్ళీ తల్లిపాల వారోత్సవాలు జరుపుతున్నాము. అంటే ఇప్పుడు తల్లిపాలు ఇవ్వాలంటే పోషకాలు ఎక్కువైతేనే కదా, పోషకాలు ఉంటేనే పాలు ఎక్కువ వస్తాయి కదా. అందుకని పోషకాలు ఉన్న తిండి తినాలని చేసినాం. ఇది మనం కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఇప్పుడు చేసేది కాదు. ఇంకా ఎందుకు చేస్తున్నాము ఇంకా అని అంటే మన పోషకాల మీద ఇంకా అవగాహన లేదు, ఉన్నా కూడా తింటలేము. సరే అవగాహన ఉంది అంటే తెచ్చుకోవడానికి ఇప్పుడు మాట మీరు ఇక్కడ సంతలో ఏదైనా తెచ్చుకోవడానికి కొంచెం ఇబ్బంది కదా, అట్లా అయ్యి తినడం లేదు. దానివల్ల తల్లులు కానీ పిల్లలు కానీ మరణాలకు ప్రమాదానికి గురవుతున్నారు. కాబట్టి శిశు మరణాలు, మాతృ మరణాలు కాపాడడం కోసము ఇలాంటి ప్రోగ్రామ్ మనం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ పెట్టినాం మేము గింజ ధాన్యాలు అన్నీ పెట్టినాం. ఇప్పుడు తైదలు కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. తైదలు, పేసాలు ఇక్కడ టీచర్ అన్నీ డెమో చేసింది. ఇప్పుడు పల్లీలు, శనగలు ఇవన్నీ రోజు మనం తినాలి ఖచ్చితంగా. అయితే రోజు ఏ కూర చేసుకున్నా పప్పు తినాలి. పప్పులు ఏంటంటే మాంసం పుస్తులు ఉంటాయి. మనం మటన్ చికెన్ తినాలంటే ఇప్పుడు ఎంత 800 700 అట్లా అవుతుంది. ఇప్పుడు ఆ మటన్లో ఉన్నవే పోషకాలు మనకు పప్పుల్లో దొరుకుతాయి. కాబట్టి పప్పు తినాలి, ఆకుకూరలు ఎక్కువ తినాలి. ఆకుకూరలలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి, రక్తం పెరుగుతుంది. కాబట్టి మునగాకు ఎంతమంది తెలుసు? మునగాకు తినాలని తెలుసా? మునగాకు తినాలని తెలుసా? తినాలి ఖచ్చితంగా.
ఇట్లా.
ఊళ్ళో దొరికే ప్రతి ఆకుకూర తినాలి. ఊళ్ళో దొరికేది ప్రతి ఆకుకూర. అప్పుడు మన వాళ్ళు ఆకుకూరలు, మన పండ్లు, కూరగాయలు అన్ని రకాలు పండించుకొని వాళ్ళే తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి మంచిగా బలంగా ఉండేవాళ్ళు. మనమేమో ఏదో ఒకటి తినక ఉండి ఇప్పుడు రక్తహీనత పెంచుకున్నాం. ప్రతి దానికి సుస్థైనంటే మందులకే ఉరుకుతున్నాం కదా, ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం. దానివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ చాలా వస్తున్నాయి. అట్లా కాకుండా మన పండే పంటలు మనమే తింటే మనకు రక్తహీనత అనేది నివారించడం జరుగుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా తినాలి, మంచి ఆహారం తినాలి, పోషకాలు ఉన్న ఆహారమే తినాలని ఇది. అలాంటిది మనకు పిల్లలు పుట్టినప్పటి సంది 2 ఏళ్ల వరకు వాళ్ళ బ్రెయిన్, మెదడు తెలుసు కదా, మెదడు అనేది అభివృద్ధి చెందాలంటే 80% శాతం అభివృద్ధి చెందుతుందంట పుట్టినప్పటి సంది 5 సంవత్సరాల పిల్లల వరకు. ఆ పిల్లలకి 80% అభివృద్ధి చెందితే 20%మే మనం ఏమంటారు, 100 ఏళ్ళ వరకు 20% అభివృద్ధి చెందుతుందంట. కాబట్టి మనం తల్లులుగా పుట్టినప్పటి సంది అంటే కడుపులో ఉన్నప్పటి సంది కేర్ తీసుకోవాలి. ఇన్ కేస్ బిడ్డతో మాట్లాడము, ఆప్యాయంగా చూసుకోవడము, భర్త కానీ భార్య కానీ వాళ్ళతో మాట్లాడాలంటే మన వాయిస్ బిడ్డ గుర్తుపడుతుంది అన్నట్టు. కడుపులో నుంచి బయటకు వచ్చినాక తనకి భయం అనేది ఉండదు. అంటే ఇప్పుడు ఎవరో, ఇప్పుడు నేను నాకు జయమ్మ టీచర్ తెలుసు, మీరందరూ తెలియదు కదా, అయితే టీచర్ తెలుసు అని నేను ధైర్యంగా వచ్చిన. అవునా, ఈ ఊరికి వచ్చి నేను ఫస్ట్ టీచర్ని మాట్లాడినా, అక్కడ కలిసిన మీరందరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా రాలే, అక్కడ కలిసి ఆమెతో నుంచి ఇక్కడ వచ్చిన. అట్లా బిడ్డ కూడా బయటికి రాగానే ఆ తల్లి అనేది ఆ ప్రేమ గుర్తుపట్టుకుంటుంది. అమ్మ మా అమ్మ ఉంది ఇక్కడ అన్నది తనకు తెలిసిపోయి, సరే నాకు ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారని తర్వాత లోకానికి వస్తుంది. ఆ కడుపులున్న వాతావరణం వేరు, బయటకు వచ్చే వాతావరణం వేరు, కాబట్టి అంత ఇదవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనము మాట్లాడాలి బిడ్డతో, తల్లి కానీ తండ్రి కానీ మాట్లాడాలి. ఎప్పుడు గొడవలు ఆడిపేటలాగా ఉండొద్దు. ప్రెగ్నెంట్ మన బాంబులు వేస్తుంటారు ఇప్పుడు వినాయకులప్పుడు బాంబులు డీజేలు పెట్టాలంటే సపడా కూడా ఉండొద్దు. పిల్లలకు వినికిడి లోపం వస్తుంది, గ్రహణమోరి అని కూడా వస్తుంది. మన పోషకాలు సరిగా తినకుంటే గ్రహణమోరి అని కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పోషకాలనే తినాలి, మంచిగా ఉండాలి. ఒక పుస్తకాలు చదవాలి, రామాయణము, మహాభారతము, లేదా తెలిసిన కథలు చిన్న చిన్నవి, ఇట్లా తెలిసిన పెద్దవాళ్ళ దగ్గర పోయి మాటలు, పాటలు అలాంటివి వాడాలి. ఇప్పుడు 5 సంవత్సరాల పిల్లలు టీవీలలో చూస్తున్నాం, కొంతమంది తెలుసా శ్లోకాలు మంచిగా చెప్తున్నారు, చాలా శ్లోకాలు చెప్తున్నారు. మన పిల్లలు ఎందుకు చెప్పడం లేదంటే మనం కేర్ తీసుకోవడం లేదు. అందుకని కేర్ తీసుకోవాలి. అభివృద్ధి చెందినాయంటే ఆ బిడ్డ ఎక్కడ పోయినా బతకగలుగుతుంది, చదవగలుగుతుంది. అందుకని పోషకాలు ఉన్న ఆహారం ఇవ్వాలి, బిడ్డకు వేరు వేరు పద్ధతిలో ఇవ్వాలి. ఫస్ట్ 6 నెలల వరకైతే జావ రూపంలో పాలు ఇచ్చి 6 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు జావ రూపంలో ద్రవ రూపంలో ఎట్లా తింటే అట్లా పెట్టాలి. పౌడర్లు చేసి కూడా పెట్టాలి. మన దగ్గర తక్కువ బరువు ఉన్న వాళ్ళకి మేము డెమో చేసి కూడా చూపిస్తాం కాబట్టి మీకు తెలిసి ఉండాలి. అట్లా వాళ్ళ పౌడర్లతో పెట్టాలి. తర్వాత అన్నం అయినాక అట్లా చపాతి పాలల్లో వేసి ఉడిచిపెట్టి నానబెట్టి తినబెట్టాలి. అట్లాంటివి కొంచెం కొంచెం కేర్ తీసుకొని తినబెట్టాలి. మీరు ఇప్పుడు నేను మీరు ఇట్లా ఫీల్ కాకండి, ఇక్కడ వచ్చినప్పుడు ఏమంటుండ్రు, ఇవన్నీ పెట్టి ఇవన్నీ మాకు ఇస్తారా అంటుండ్రు. ఇవన్నీ మీకు కాదు, మనం తినాలని చెప్పడమే తెలుసా. ఒక డాక్టర్ దగ్గరికి పోతే చెప్తాడా? చెప్పదు. 1000 రూపాయలు 2000 ఫీజు తీసుకుంటారు, కానీ ఇవి తినాలమ్మా మీకు పోషకాలు వస్తాయి, ఇలా బలంగా ఉంటారని చెప్తారా? ఏ డాక్టర్ చెప్పరు. మరి మేము చెప్తున్నామంటే ఫ్రీగానే కదా, తెలుసుకోవాలని రాండి, ఉల్లాసంగా వచ్చి తెలుసుకోండి. మీరు ఎంత మాకు కోఆపరేషన్ చేస్తే మేము ఇంకా నేర్చుకుంటాము, ఇంకా వీళ్ళతో ఏం క్వశ్చన్ అడుగుతారు, ఇంకా ఏం చెప్పాలి నైవేద్యం గురించి అని మేము ఇంకా పుస్తకాలు చేసుకొని చదువుకొని మీకు పెరగాలి. అలాంటివి ఉంటుంది కాబట్టి మంచి ఇది కావాలి, మీరు నేర్చుకోవాలి, ఖచ్చితంగా అడగాలి. అంగన్వాడికి వచ్చి నేర్చుకోవాలి, ఇక్కడ నేర్చుకుంటే చెప్పాలి. మీ కడుపుతున్న వాళ్ళకి మీరు ఇట్లా చేనులు దగ్గర ఉన్నాయి కదా, పోయి ఆకుకూర ఇంత తెంపుకొచ్చి ఇవ్వండి. ఎందుకంటే మంచి బిడ్డ పుట్టిందనుకో తలుచుకుంటారు, నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఆమె తెచ్చి పెట్టింది అమ్మ ఆకుకూర అని అంటారు. అలాంటి.